కార్మిక వ్యతిరేక చర్యలను నిరసిస్తూ ఐఎన్టీయూసీ దేశవ్యాప్త ఉద్యమం చేస్తోందని ప్రకటించిన ఐఎన్టీయూసీ జాతీయ రాష్ట్ర నేతలు ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో.
ఐఎన్టీయూసీ జాతీయ సీనియర్ కార్యదర్శులు బాబర్ సలీం పాషా, బి వెంకటేశ్వరారెడ్డి, జాతీయ కార్యదర్శి ఆర్డి చంద్రశేఖర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు వై నాగన్న గౌడ్ మాట్లాడుతూ కార్మిక హక్కులను కాలరాస్తున్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలన్నారు. కొంతమంది నకిలీ కాంగ్రెస్ నేతలు ఐఎన్టీయూసీ ముసుగు వేసుకుని కార్మిక నాయకులుగా చలామణి అవుతూ కార్మికులను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. ఐఎన్టీయూసీ పేరును దుర్వినియోగం చేస్తున్నారన్న ప్రయత్నాలను వారు ఆపకపోతే తాట తీస్తామని హెచ్చరించారు. బి వెంకటేశ్వరారెడ్డి మాట్లాడుతూ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు జి సంజీవారెడ్డి నాయకత్వం వహించే ఐఎన్టీయూసీ నిజమైందని తెలియజేశారు. దేశం మొత్తం మీద ఐదు కోట్లకు పైగా కార్మిక సభ్యత్వం ఉన్న ఏకైక కార్మిక సంఘం ఐఎన్టీయూసీ అని పేర్కొన్నారు. గత కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చి కార్మికుల సంక్షేమం కోసం అనేక కార్మిక చట్టాలను తీసుకురావడానికి కృషి చేసి అమలు చేయించిందన్నారు. ఆర్డి చంద్రశేఖర్ మాట్లాడుతూ కొందరు దుర్మార్గులు ఐఎన్టీయూసీ జెండా గుర్తును దుర్వినియోగం చేస్తూ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్లుగా తమ దృష్టికి వచ్చిందని, వారు వెంటనే ఆపకపోతే తగిన క్రిమినల్ చర్యలు తీసుకుంటామన్నారు.
అన్నింటినీ ఏకపరిచి సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నాలుగు లేబర్ కోడ్లని వ్యతిరేకిస్తున్నాం. మే ఇరవై తారీఖున చేసిన ప్రొటెస్ట్ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేసిన కార్మిక నాయకులకి, కార్మిక సంఘాలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా జూన్ పదహారు తారీఖున, జూలై పదహారు తారీఖున జరగబోయే ఆల్ ఇండియా స్ట్రైక్ని డెఫినెట్గా సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఈ ప్రెస్ మీడియా ద్వారా మేము దేశంలో ఉన్న కార్మిక సంఘాలని, కార్మికులని, అసంఘటిత కార్మికులందరినీ కూడా కోరుకుంటున్నాం. Thank you.
AICC అధ్యక్షులు సోనియా గాంధీ గారు గత రెండు వేల ఇరవై మూడులో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ గౌరవ దిగ్విజయ్ సింగ్ గారు, ఖర్గే గారు, తారిక్ అన్వర్ గారు త్రిసభ్య కమిటీ, అందులో ఉదిత్ రాజు గారు కూడా ఉండి ఆ కమిటీ యొక్క సమాచారం కానీ, వారు తీసుకున్న నిర్ణయం కానీ, వారు చేసిన వెరిఫికేషన్లో కూడా డాక్టర్ జి సంజీవ్ రెడ్డి గారు ఈ భారతదేశంలో వేలాది యూనియన్లను ఐఎన్టీయూసీకి అనుబంధంగా ఏర్పాటు చేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపిన ఏకైక union I N T U C doctor G Sanjeev Reddy గారు అని రెండు వేల ఇరవై మూడులో ఏఐసిసికి ఒక విచారణ పత్రాన్ని సమర్పించడం జరిగింది. దాని ద్వారా ఏఐసిసిలో సంజీవ్ రెడ్డి గారు నేటికి కూడా వారు సిడబ్ల్యూసి మెంబర్గా ఏఐసిసి గుర్తింపు ఇచ్చింది. ఇది నిజమైన ఐఎన్టీయూసి. అంటే కొంతమంది వాళ్ళ యొక్క వాదనలు పసలేనివి, వారికి ఎలాంటి ఏఐసిసి నుంచి లేదు. ఇప్పుడు మీ ద్వారా ఇక్కడ తెలియజేస్తున్నాం, ఏఐసిసి వెబ్సైట్ మీరు ఓపెన్ చేయొచ్చు. ఆ వెబ్సైట్లో ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఏఐసిసి అని ఉంటుంది. యూత్ కాంగ్రెస్ ఎవరు ప్రెసిడెంట్, మహిళా కాంగ్రెస్ ఎవరు president A I C C, Indian National Trade Union Congress A all ఇండియాలో ప్రెసిడెంట్ ఎవరు అనేది ఒక వెబ్సైట్ ఉంటుంది. దాన్ని గుర్తించి మీ పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా దాన్ని మీరు వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు దాన్ని నిర్ధారణ చేసుకుంటే బాగుంటుందని సవినయంగా వేడుకుంటున్నాను.